ఇప్పుడు చెప్తా ఉన్నారు మా మిత్రులు, పదహైదు మా రిమి మిత్రులు చెప్తారు, పదహైదు వందల రకాల స్వీట్స్ టేస్ట్ చేసింది అందరూ. పదహైదు వందల రకాల స్వీట్స్ అంటే హైదరాబాద్ రాష్ట్ర హైదరాబాద్ అనేది కాస్మోపాలిటన్ సిటీ. అంటే అన్ని మతాల వాళ్ళు, అన్ని భాషల వాళ్ళు, అన్ని రాష్ట్రాల వాళ్ళు. ఎలా గుజరాత్ అయినా, మహారాష్ట్ర అయినా, మలయాళీలైనా, కన్నడిగలైనా, పంజాబీలైనా, అంటే అన్ని రాష్ట్రాల్లో కూడా తమ తమ వంతు వాళ్ళ వంటకాలు తీసుకొచ్చి ఇలా అందరికీ కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి లక్షలాది ప్రజలకు రుచి చూపించే కార్యక్రమం చేయడం జరిగింది. వాస్తవంగా ఈ కైట్ ఫెస్టివల్ అంటే మా చిన్ననాటి జ్ఞాప అది జ్ఞాపకాలు గుర్తుకు వస్తూ ఉన్నాయి. మిద్దెలు ఎక్కేది, ఆ పద్ధతి అంటే ఏళ్ళు కట్ అయిపోయేది, మాంజా మాంజా మాంజాతోటి ఏళ్ళు కట్ అయ్యేది. అంటే ఒక గొప్ప మంచి వాతావరణం. ఈనాడు అది ఆ కైట్ అంటే పతంగులని గ్రామాలు కనపడలేవు. ప్రభుత్వ పరంగా చేస్తున్న ఇక్కడ మాత్రమే మనకు పతంగులు కనపడతా ఉన్నాయి. చాలా చోట్ల పతంగులు తగ్గిపోయినాయి. ఎందుకు తగ్గిపోయినాయి అంటే టీవీలు, సినిమాలు, వాట్సాప్లు కారణంగా అంటే మన కల్చర్, మన సంస్కృతి అనేది కనుమరుగైతా ఉంది. అందుకనే ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున మన కళ, మన కల్చర్ని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన ఆటపాటల్ని, మన యొక్క అలవాట్లన్నీ కూడా అంటే కాపాడుకోవాలని ఆలోచనతోటి చాలా పెద్ద ఎత్తున, ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క మైదానంలో ఈ యొక్క కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం జరిగింది. లక్షలాది మంది వస్తూ ఉన్నారు. అట్లాగే విద్య కాదు, ఇతర దేశాల నుంచి కూడా సుమారుగా I think subject to correction పంతొమ్మిది వందల పంతొమ్మిది దేశాలు, Indonesia, Sweden, Australia, Sri Lanka, Canada, Cambodia, Thailand, దక్షిణ America, Philippines, Vietnam, Malaysia, Italy, దక్షిణాఫ్రికా, Japan, Tunisia, Poland, Singapore, Ukraine, France, అంటే ఇట్లా ఇన్ని దేశాల నుంచి కూడా రంగురంగుల రంగురంగుల పతంగులు. మా చిన్న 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 పతంగులు ఉంటుండే. ఇవాళ ఒక్కొక్కటి మీటర్లు కాదు, వందల మీటర్లు ఒక్కొక్క పతంగ ఎగురుతా ఉంది. అంటే హైదరాబాద్ ఎక్కడ చూసినా కనపడే పరిస్థితి కనపడతా ఉంది. అంటే మన అనాదిగా వస్తున్నటువంటి ఈ సాంప్రదాయాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతసేపు, ఎందుకంటే life is very precious and also life is too short and I don't believe in rebirth.
పునర్జన్మ ఉందో లేదో నాకు తెలియదు, నమ్మను కూడా. మరి ఉన్న జన్మ సార్థకత కావాలంటే ఎంతసేపు తిరుగుడు, సంపాదన, మనకు మన పిల్లలకు మనవలకు పిల్లలకు సంపాదించడం కాకుండా మన జీవితం సార్థకత కావాలంటే మరి ఇవన్నీ కూడా మన అనాదిగా వేల సంవత్సరాల నుంచి వస్తున్న వీటన్నిటిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజున ఈ కల్చర్ అనేది ధ్వంసమైంది. అందుకనే ఎన్నో అనర్థాల మూలం మన కల్చర్ అంటే అన్ని రకాలు ఆహార అలవాట్లు కావచ్చు, ఆరోగ్య అలవాట్లు కావచ్చు, వివిధ రకాల ఆలోచనల కారణంగా. అందుకనే మళ్ళీ మన యొక్క సంస్కృతిని సాంప్రదాయం కాపాడుకోవాలంటే చాలా పెద్ద ఎత్తున ఇవన్నీ చేసే కార్యక్రమం చేస్తాను. ముఖ్యంగా మరి ఇతర వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఇక్కడ ఆల్రెడీ వంద సంవత్సర దశాబ్దాల నుంచి ఇక్కడ ఉన్నారు. మరి మీరందరూ పూర్తిగా దీనిలో లీనమై ఈ యొక్క పండుగను అంటే గ్రాండ్ సక్సెస్ చేయడానికి మీరందరూ కూడా మీ వంతు పాత్ర పోషించారు. దీని తర్వాత మళ్ళీ స్టాల్స్ తిరిగి అన్ని కూడా టేస్ట్ చేస్తాం, అవసరమైతే అన్ని ప్యాక్ చేసుకొని పోతాం.